దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా, ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని విశ్వాసముతో, నమ్మకముతో మనము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆయన మన యొక్క పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు, మనకు సమాధానం ఇవ్వగలిగినటువంటి దేవుడు, మన జీవితాలలో అద్భుతమైనటువంటి కార్యాలు చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆయన సమాధానము, సంతోషము, ఆనందం అనుగ్రహించే గొప్ప దేవుడు. కాబట్టి ప్రభు దగ్గరకు మనము రావాలి. ఉదయం లేవంగానే ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు, ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు, ప్రభుకు మన యొక్క సమయాన్ని కేటాయించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈరోజు ప్రభువు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మన కోసం సిద్ధపరిచి ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారు కదా? ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానాన్ని పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఏదైనా మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, దర్శించండి. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతనం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 24వ వచనమును చదువుకుందాం. యెహోవానగు నేనే సమస్తమును జరిగించువాడను, నేనొక్కడనే ఆకాశమును విశాలపరిచిన వాడను, నేనే భూమిని పరచిన వాడను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నేనే సమస్తమును జరిగించువాడను. ఈరోజు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించి గొప్ప విడుదల, గొప్ప సమాధానము, అద్భుతమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనము భయపడవలసినటువంటి అవసరము లేనే లేదు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ఫరోను, ఫరో సైన్యమును చూసి భయపడ్డారు.
వారు అనుకున్నారు, ఐగుప్తు నుండి బయటకు వచ్చాం, ఇప్పుడు వారి యొక్క చేతిలో మనం చిక్కుకున్నాం, ఎవరు మనలను కాపాడతారు? మీకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నటువంటి దేవాది దేవుడు విడిచిపెడతాడేమో, మన గతి ఇంతే, ఈ సమస్యల్లో మనం ఇరుక్కుని పోవాలి, మనం ఇక్కడ చావాలి అని అనుకున్నారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మోషేతో మాట్లాడి, మీరు ముందుకు సాగండి, నడిపించేవాడను నేనే అని సెలవిచ్చి ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆరిన నేల మీద దేవుడు అనేక మంది ప్రజలను దేవుడు నడిపించాడు. లక్షలాది మంది ప్రజలు ఆ యొక్క ఆరిన నేల మీద నడిచి దేవుని బిడ్డలారా వారి యొక్క ప్రయాణములు ముందుకు సాగినట్లుగా మనం చూస్తాం. దేవుడే సమస్తమును జరిగించేవాడు. ఎర్ర సముద్రమును రెండు పాయలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు, రుచి లేనటువంటి నీళ్లను ద్రాక్షరసముగా మార్చగలిగినటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. శూన్యముగా ఉన్నటువంటి సృష్టిని దేవుడు అద్భుతంగా మార్చి ఒక అందమైనటువంటి సృష్టిగా దేవుడు ఆయన తయారు చేశాడు. ఆయన ఏదైనా చేయగలడండి నీకోసం. ఆయనను నమ్ముకుంటే, ఆయన మీద ఆధారపడితే ఆయన సమస్తమును జరిగించగలిగినటువంటి గొప్ప దేవుడు. నీకున్నటువంటి అప్పులను తొలగించగలడు, నీకున్నటువంటి కుటుంబ సమస్యలను తీసివేయగలడు, నీకున్న ప్రతి విధమైనటువంటి ఆటంకమును తొలగించి అద్భుతములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు ప్రభు మీద మీరు ఆనుకోండి, నమ్మండి. ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ కార్యములు జరిగించే దేవుడు. ఖచ్చితంగా ఈరోజు మీరు ఏదైతే ఆశపడుతున్నారో ఆ యొక్క ఆశను నెరవేర్చి తృప్తిపరిచి గొప్ప సమాధానము ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవాది దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి దయచేసి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. నీవే సమస్తమును జరిగించువాడవు ప్రభా, మీ కొందనాలు. అవిశ్వాసం మాలో ఉండడానికి మీరు కృప చూపించి ఆ ధైర్యమును దయచేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో దేనికోసమైతే వారు మనసులో అనుకుని ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు ఆ కార్యములు జరుగును గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.